హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీకు ఫస్ట్ నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈరోజు అంటే నిన్న తీసిన వీడియో అనమాట. నిన్న సండే కదా. సండే అంటే పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు. ఆల్మోస్ట్ టూ డేస్ నుంచి ఆ తుఫాన్ కారణంగా ఉంటూనే ఉన్నారు. కానీ సండే స్పెషల్గా మన ఇంట్లో ఎక్కువగా ఏంటంటే చికెన్ కర్రీ లేదా ఆ చేపల పులుసు ఇలాంటివి ఉంటాయి కదా. మా మేమైతే మటన్ తినటం అంటే చాలా తక్కువ. అసలు మటన్ అంటే నాకు పెద్దగా ఇష్టం ఉండదు. చికెను కన్నా మటనే తింటేనే మనకి ఒంటికి బలం అన్నమాట. ఆరోగ్యానికి కూడా చాలా హెల్త్‌కి మంచిది. కానీ అలాంటిది ఉన్న నాకేంటో అసలు నేను వండుకొని తినాలి అంటే నాకసలు నచ్చదనమాట. అదే మళ్ళీ ఏదన్నా ఫంక్షన్‌లకి వెళ్ళినప్పుడు అక్కడ పెడతారు కదా మటను. అది ఇష్టం అనమాట. కాకపోతే నా చేతులతోటి నేనైతే చేయలేను. బానే చేస్తా. కానీ చాలా తక్కువ. అసలు వండం మేము ఇంట్లో. ఎక్కువగా చేపల పులుసు అలాగే చికెన్ అనమాట. అలాంటిది అందులో బయట వర్షం పడుతూ ఉంది. ఆ టూ డేస్ అంటే ఆదివారానికి త్రీ డేస్ అనమాట. అసలు శనివారం, శుక్రవారం అయితే ఫుల్ వర్షంతోటి ఇరవై నాలుగు గంటలు వర్షం పడుతూ ఉందనమాట. అది అలా ఉంటే ఇంక నా ఈ సండే అంటేనే ఏదో చిప్ చికెన్ కానీ చేపలు కానీ వండుకోవాలి కదా. అలాంటిది ఈరోజైతే ఆ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఒక హాఫ్ కిలో. ఇప్పుడు ఏంటంటే హెల్త్లు బాగుండట్లేదు అనమాట. అందులో మొన్నటిదాకా హర్షి పాపకి అసలు బాగాలేదు కదా, అందుకని హర్షితకైతే పెట్టట్లేదు. తనకైతే వేరే కూర అయితే ఉంది. అందుకోసం ఈరోజు చికెన్ అంటే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ కోసం చికెన్ కూడా ఎక్కువగా తినొద్దా అంటున్నారు అనమాట. చికెన్ గున్నియాలు కూడా వస్తున్నాయి. కాకపోతే కిలో తెచ్చుకోకుండా రెండు పూటలు అనేది కాకుండా ఒక పూటైనా పెడదాం అనుకున్నాము. చికెన్ కూడా కాకుండా చేపల పులుసు చేద్దాం అనుకుంటే ఇక వర్షం పడుతూ ఉందన్నమాట ఉదయం పూట. లేకపోతే ఆ ఒంగోలు ఎంట్రన్స్లో చేపలు బతికిన చేపలు అమ్ముతారు. అక్కడికి వెళ్ళి ఈ వారం అన్నా బొచ్చి చేపలు తెచ్చుకుందాం అనుకున్నాను. అసలు వెళ్ళటం అయితే కుదరలేదు. మళ్ళీ ఎండబడిందంటే అసలు దొరకవు అనమాట. ఎండబడితే మోసులు దొరుకుతాయి, గడ్డి మోసులు. అవైతే తినున్నాం కదా. బొచ్చి చేప అయితే టేస్ట్ ఉంటుందని ఒక నాలుగైదు వారాల మించి అలాగే స్కిప్ అయిపోతూ ఉందనమాట. ఇంతకీ ఏంటి సంగతి, ఏదేదో చెప్తూ ఉంది అక్క, ఏం చేస్తుంది అనుకుంటున్నారు. ఈరోజు చికెన్ కర్రీ. అలాగే ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ ఇంకో స్టవ్ మీద చికెన్ చికెన్ కర్రీ వండుతూ ఉంది. మళ్ళీ ఇదేంటా అని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి ఒక గ్లాసు బియ్యమే ఉన్నాయన్నమాట, బాస్మతి బియ్యం. వాటితోటైతే నేను పలావ్ అయితే చేస్తున్నాను. మామూలుగా బిర్యానీ చేద్దాం అనుకున్నాను, కానీ ఆహ్, బియ్యం అయితే కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట. నార్మల్ సోనారా సోనా మసూర బియ్యం అయితే ఉన్నాయి. కానీ వాటిలతో కన్నా ఎప్పుడైనా స్పెషల్‌గా మనం ఆహ్, చేసుకొని బిర్యానీ తినాలనుకున్నప్పుడు బాస్మతి బియ్యం అయితేనే బావుంటాయి గదా! అందుకోసం ఒక గ్లాస్ ఉన్నాయి గదా! ఆహ్, ఒక రెండు వారాల నుంచి తిందాము, ఆహ్, బయట నుంచైనా తెప్పించుకొని తిందాం అనుకుంటున్నాను. అసలు కుదరట్లేదు. కాకపోతే ఒక ప్యాకెట్ తెప్పించుకుంటే నూట నలభై రూపాయలు అనమాట. ఇక నా నేను తింటే మళ్ళీ పిల్లలకి, అందుకని ఎవరికి సరిపోదు. కానీ ఇంట్లో చేసుకుంటే అందరం తినొచ్చు అనిపించింది. ఆ ఒక్క గ్లాస్ బియ్యంతోటి ఆ వండుదామని ఒక పక్కయితే బిర్యా బిర్యానీ కాదు, ఆహ్, పలావ్ కోసం అయితే చేస్తున్నాను. అంటే చికెన్ హాఫ్ కిలో తెచ్చుకుంటే బిర్యానీ చేసుకోవటానికి ఉండేది. కానీ చికెన్ తినాలంటే భయమేస్తుందనమాట. అందుకోసం ఇక చికెన్ కర్రీ అంటే పలావ్ చేస్తే కంపల్సరీగా పలావ్ చేసినా, బిర్యానీ చేసినా కంపల్సరీగా పక్కన ఆహ్, చికెన్ కర్రీ అయితే ఉండాలనమాట. ఇలా ఉంటేనే మా పిల్లలకైతే పిల్లలకి నచ్చుతుంది. సపరేట్‌గా కర్రీ అయితే ఉండాలి. పొడన్నంలోకైనా తినొచ్చు, లేదా పలావ్‌కైనా, బిర్యానీకైనా ఆహ్, కంపల్సరీగా చికెన్ అయితే సపరేట్‌గా ఉండాలి. కానీ చికెన్ కర్రీ అంటే నేను ఎప్పుడూ చేస్తూనే ఉంటాను, చెప్తూనే ఉంటాను కాబట్టి ప్రాసెస్ అయితే చెప్పలేదనమాట. ఇక్కడ టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ వే ఫ్రై అయిన తర్వాత చికెన్ ముక్కలు వేసి, చికెన్ ముక్కలు బాగా గట్టిగా ఉడికిన తర్వాత ఆ! అందులో వాటర్ కూడా కొంచెం ఎగిరిపోద్ది కదా! ఇక నా ధనియాల, జీలకర్ర పౌడరు, గరం మసాలా అయితే వేయననమాట. గసగసాలు పౌడరు, ధనియాలు ఇవన్నీ ఒకేసారి పట్టేసి రెడీగా ఉంచుకున్న మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ అయితే వేసేసి కారం స్మెల్లు, పచ్చివాసన అనేది లేకుండా అలా అయితే కలిపేసాను. ఇక్కడైతే చూసారా, ఒక పది నిమిషాలు అలా ఉడికించుకుంటాననమాట. ఇక్కడైతే ఆహ్, పలావ్ కోసం అయితే ఆ! కొద్దిగా ఆయిలు, అందులో బిర్యానీ మసాలా అయితే వేసాను. ఆకులు ఇలాంటివి వేయకుండా. ఉల్లిపాయలు, ఉల్లిపాయలు ఎర్రగా ఫ్రై అయిన తర్వాత టమాటాలైతే వేసాను. టమాటాలు మెత్తగా మగ్గిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేయాలి. ఒక సైడ్ అయితే అది పెట్టేసాను. అంటే పలావ్ కోసం. ఇంకో పక్కయితే ఇదిగోండి చికెన్ కర్రీ కోసం చేశాను కదా! చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాననమాట. చిక్కగా కాకుండా అంత పలసగా కాకుండా ఇలా అయితే కొన్ని వాటర్ అయితే పోసుకున్నాననమాట. కారం, పసుపు ఇవన్నీ వేసిన తర్వాత ఎంటనే నీళ్ళనేది పొయ్యకుండా, పచ్చి వాసన అనేది లేకుండా కాసేపు మనం స్టవ్‌ని సిమ్‌లో పెట్టుకొని ఉప్పు, కారాలు వేసిన తర్వాత అలా ఉడికించుకుంటే ఆ పచ్చి వాసన అంతా పోతదనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కంపల్సరీగా అయితే వేసుకోవాలి. నేను చెప్పలేదు అనుకోగాకండి. ఇవన్నీ వేసుకొని అంటే ఇంతకుముందుకు ఈ క చికెన్ కర్రీ కూర నేను చాలా రకాలుగా అయితే చేశాను కాబట్టి అందుకే ప్రాసెస్ అయితే అలా స్పీడ్‌గా అయితే చెప్పేసాననమాట. కొన్ని వాటర్ తగినన్ని వాటర్ పోసేసి అలా మొత్తం తిప్పేసి మూత అయితే పెట్టేసాను. ఆహ్, ఇప్పుడైతే ఒక పక్క అది ఉడుకుతుంది. ఇంకో పక్కయితే పలావ్ కోసం ఇక్కడ ఉల్లిపాయలు, టమాటాలు బాగా మెత్తగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే టమాటాలు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర అయితే ఇందులో అయితే వేసేసాను. ఒక కొద్దిగా అయితే మళ్ళీ చికెన్ కర్రీ దింపుకునేటప్పుడైతే వేస్తాననమాట. ఈ కొత్తిమీర వేయటంతోటి ఆహ్, కూర గాని, బిర్యానీ గాని ఫ్లేవర్ బాగా మారిపోతుంది. ఆహ్, మళ్ళీ ఇందులో బిర్యానీకైనా, పలావ్‌కైనా పుదీనా వేస్తే చాలా బావుంటుంది. కానీ ఈ వర్షాల కారణంగా ఆకు కూడా బాలేదని, అంటే చెడ కొంచెం తడిసి అలా బాలేదని నీ కొత్తిమీర అయితే తీసుకొచ్చాడనమాట మా పెద్దోడు. ఇక ఇదే అయితే వేసేస్తున్నాను. మనకే కాబట్టి కరెక్ట్‌గా అన్నీ ఉండాలన్న రూల్స్ అయితే లేదు కదా! మనం కాబట్టి అడ్జస్ట్ అయితే చేసుకుంటాము. ఇప్పుడైతే కొత్తిమీర వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. వేసిన తర్వాత ఇప్పుడైతే ధనియాలు, జీలకర్ర అలాగే గసగసాలు ఈ పౌడర్ అయితే ఒక స్పూనున్నర అయితే వేసాను. అంటే బిర్యానీ మసాలా అయితే స్పెషల్‌గా అయితే లేదనమాట. ఎప్పుడన్నా డీమార్ట్‌కి వెళ్ళినప్పుడు బిర్యానీ మసాలా అయితే తెచ్చుకుంటాను. ఇక అందులో కూడా ఇవే ఉంటాయి అనని ఇక నేనైతే అది చాలా వరకైతే తీసుకురావట్లేదనమాట ప్యాకెటు. ఇప్పుడైతే ఇవే వేసేసాననమాట. ధనియాలు, జీలకర్ర, గసగసాల పౌడర్ అయితే వేసేసి వెంటనే వాటర్ అయితే పోసాను. ఒకటిన్నర గ్లాసు. అంటే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ అయితే ఈ బాస్మతి బియ్యానికి పోసాననమాట ఈ వాటరు. అదే నార్మల్ సోనా మసూర బియ్యం అయితే ఎంత నానబెట్టుకున్నా ఒక గ్లాస్‌కి రెండు గ్లాసుల వాటర్ అయితే పోస్తాను. ఈ బియ్యం ఏందంటే బాగా నానిన తర్వాత, అంటే ఒక గంట పైనే నానున్నాయి. అన్నం కొంచెం పొడి పొడిగా రావాలంటే ఒక హాఫ్ గ్లాసు తగ్గించుకోవాలనమాట. ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే వేసాను. ఇదిగండి ఇవి. ఆహ్, బాస్మతి బియ్యం అనమాట. అంతకుముందుకి చాలా రోజులవుతుంది ఇవి తీసుకొచ్చి, డిమార్ట్‌లో తీసుకొచ్చాను. ఇక బయట కొనాలంటే వంద రూపాయల పైనే ఉంటుందనమాట. కిలో నూట ఇరవై నూట పది ఉంది. ఆహ్, అంటే అప్పుడు ఉండిందనమాట. ఒక రెండు నెలల క్రితం తీసుకొచ్చినయి అనమాట ఇవి. అదే హ్మ్, అంటే బయట కాదు. డీమార్ట్‌లో అయితే ఎనభై రూపాయలు అప్పుడు నేను తీసుకొచ్చింది. అందుకని ఇక మళ్ళీ ఎప్పుడైనా ఏదో ఒక పని మీద వెళ్ళినప్పుడు నెక్స్ట్ మళ్ళీ డీమార్ట్‌లో తీసుకొచ్చుకోవచ్చులని నేను వీటితోటే ఆహ్, తినాలనిపించింది కాబట్టి వీటితోటే సరిపెట్టుకుంటున్నాననమాట. కొద్దిగా తిన్నా తిన్నట్టుగానే మన తృప్తి అనేది ఉంటుంది కదా! అందుకోసం అనమాట. అసలు రెండు వారాల నుంచి బిర్యానీ తినాలన్న ఆశ, ఆహ్, ఏదో తినాలన్న ఆసక్తి ఎక్కువగా ఉండిందనమాట నాకు. అందుకే ఈరోజు ఇక ఆగలేక ఈ ఉన్న వాటితోటే, మా ఇంట్లో ఉన్న వాటితోటి ఇలా నేనేందంటే ఈ బిర్యానీ, బిర్యానీ కాదు, మళ్ళీ అదే వస్తుందనమాట. పలావ్ అయితే చేస్తున్నాను. ఒక పక్క చికెన్ కర్రీ ఉడుకుతూ ఉంది కదా! చికెన్ కర్రీ ఆహ్, పలావు బావుంటుందనమాట. బిర్యానీ చేసినా నేను మళ్ళీ సపరేట్‌గా కంపల్సరీగా ఆహ్, సపరేట్‌గా కూరైతే చెయ్యాలి. ఈ ప్రాసెస్ అంత ఎందుకులే మళ్ళీ ఆహ్, కిలో తెచ్చుకొని ఈ ఇప్పుడు సీజన్ బాలేదు గదా! ఆహ్, తినొద్దు అంటున్నారు. అందుకని హాఫ్ కిలోయే తెచ్చుకున్నాం అనమాట. ఒక్క పూటకే మధ్యాహ్నానికే మాత్రమే సరిపోయేటట్టుగా. మళ్ళీ సాయంత్రం సపరేట్‌గా కూర అయితే చేసుకున్నాము. ఇంతకుముందయితే కిలో తెచ్చుకునేవాళ్ళం అనమాట. రెండు పూటలకైతే సరిపోతుంది.
ఇప్పుడైతే కొంచెం మనకి ఇప్పుడు సీజన్ బాలేదు కాబట్టి ఒక్క పూటకే తిన్నామంటే తిన్నాం అన్నట్టుగా తెచ్చుకున్నాం అనమాట. అందులో మళ్ళీ బిర్యానీ పిచ్చి ఒకటి పట్టుకుంది కదా నాకు తినాలని, పలావ్ తినాలని. ఈ బిర్యానీకి మళ్ళీ ఒక హాఫ్ కిలో తెచ్చుకొని ఇలా మళ్ళీ వేస్ట్ చేసుకునే కన్నా అందుకని సైడ్ ఒక గ్లాస్ బియ్యంతో నేను ఇలా పలావ్ అయితే చేస్తున్నాను. ఒక పక్క అయితే ఇదిగోండి కూర బాగా ఉడికి ఆయిల్ అయితే ఇలా పైకి తేలుతుంది. కూర ఎప్పుడైనా మనకి బాగా కుదిరి బాగా పర్ఫెక్ట్గా ఉడికిందంటే ఇలా ఆయిల్ అయితే పైకి తేలుతుందనమాట. అప్పుడే మనకి కూర బాగా ఉడికినట్టు. అంత చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఈ కూర అయితే నేను చికెన్ కర్రీ అయితే ఇలా సింపుల్గా టేస్టీగా ఇలా అయితే ఈరోజైతే వండానమాట. ఇక్కడైతే కూర ఉడికిన తర్వాత ఫైనల్లో కొత్తిమీర అయితే వేసాను. కంపల్సరీగా నాన్ వెజ్ కర్రీస్లో కరివేపాకు అయితే వేయను అనమాట. కసూరి మేత అయినా లేదా కంపల్సరీగా కొత్తిమీర అయితే వేస్తే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక నార్మల్ కూరలు అంటే మీరు ఎప్పుడూ చూస్తూనే ఉంటారు కదా, కరివేపాకు అయితే వేసి యూజ్ చేస్తాను. కొత్తిమీర ఏంటంటే ఒక్కోసారి ఉండొచ్చు ఉండకపోవచ్చు అనమాట. వారం పైగా ఇంకా ఎక్కువ రోజులైతే కొత్తిమీర అయితే ఫ్రిడ్జ్లో మనం ఎంత స్టోర్ చేసినా ఉండదు కదా, వారం పది రోజులైతే ఉంటుంది. ఈ మధ్యలో తెస్తే ఉంటుంది, తేకపోతే నేను ఎక్కువగా అయితే నార్మల్ కూరలకి కరివేపాకు అయితే యూజ్ చేస్తాను. ఇలా చికెన్ కర్రీకి మాత్రమే నేను కొత్తిమీర మాత్రమే యూజ్ చేస్తాను అనమాట. అందుకే కొత్తిమీర రేర్గా అయితే ఉండదనమాట. ఇక్కడైతే చూడండి కూరలో నేను కొత్తిమీర వేసిన తర్వాత ఒక జస్ట్ సిమ్లో పెట్టేసి ఐదు నిమిషాలు అయితే ఆ ఫ్లేవర్ కూరకు పెట్టేలాగా ఉంచుకున్నాను. ఇక్కడైతే ఈ లోపు ఇదిగండి ఉడకటం అయితే స్టార్ట్ అయ్యింది ఈ పలావు. వాటర్ తక్కువ పోసుకుంటే అంటే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకోవటం వల్ల అన్నం చాలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడైతే ఉడుకుతూ ఉంది కదా, పైన వాటర్ ఎక్కువ అనేది ఉంచుకోకుండా పైన అంటే మనం వాటర్ పోసిన తర్వాత నీళ్ళు ఆ పైన బియ్యం పైకున్న నీళ్ళు మొత్తం ఎగిరిన తర్వాత అప్పుడు సిమ్లో కనిపెడితే అన్నం పొడి పొడిగా వస్తుంది అనమాట. పలావ్ అయినా బిర్యానీ అయినా. ఇప్పుడైతే ఫైనల్గా కొద్దిగా నెయ్యి ఉంటే ఇలా అయితే వేసాను అనమాట. నెయ్యి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. అయితే ఫుల్గా అయితే లేదు, కొంచెం ఒక రెండు స్పూన్లు అయితే ఉంటే ఆ నెయ్యి అనేది వేసాను. వేసిన తర్వాత జస్ట్ అలా కలిపేసి అలా ఫుల్గా మూత అయితే పెట్టేశాను అనమాట. సిమ్లో పెట్టాను కదా, ఈలోపు బాగా దమ్ అయిపోతుంది పలావ్ అయితే. ఇక్కడైతే కొత్తిమీర వేసిన తర్వాత కూర కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నాను అనమాట. ఇంక నేను ఇంతకన్నా ఎక్కువ ఉడికించుకుంటే మళ్ళీ కూర మొత్తం ఎగిరిపోతుంది. ఆ టేస్ట్ బాగానే ఉంటుంది కానీ కూర మొత్తం ఎగిరిపోయిన తర్వాత మళ్ళీ అందరికి సరిపోదు కదా. ఇప్పుడైతే కొత్తిమీర కూడా బాగా ఉడికి ముక్కలు బాగానే ఉడికినాయి. కొత్తిమీర బాగా ఆ ఫ్లేవర్ అనేది బట్టి మంచి స్మెల్ తోటి ఈ కూర అయితే ఆహ్, బాగా ఆహ్, రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నాను. కూర అయితే చాలా టేస్టీగా చాలా బాగుంది. చూస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా, చాలా స్పైసీగా, కొంచెం స్పైసీగా అంటే కారం అనుకోకుండా వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఒక చేత్తోటి వీడియో, ఒక చేత్తోటి కా- మసాలా ఇవన్నీ వేస్తున్నాను కదా, కొంచెం కారం ఎక్కువ పడిందనమాట. కానీ మేము కొంచెం స్పైసీనేగా తింటాం, అలా అని కారం ఎక్కువైతే కాదనమాట. ఆహ్, బావుంది. నాన్ వెజ్ కర్రీస్‌లకి ఏందంటే కొంచెం కారం ఎక్కువైనా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇప్పుడైతే కూర కూడా ఆపేసాను. అలా కొంచెం మూత పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఆహ్, బిర్యా బిర్యానీ అని వస్తుందనమాట పొద్దుగూకులు నాకు. అంటే దాని మీదే ఉంది కదా, నా ఊహ అంతా బిర్యానీ మీద ఉందనమాట. ఆహ్, ఇదేంటంటే జస్ట్ నేను దాని మీద ఆశతోటి ఈ పలావ్ అయితే చేసుకుంటున్నాను కదా, అందుకు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే పలావ్ బిర్యానీ అని వస్తూ ఉంది, ఏమనుకోవద్దు. ఇక ఉన్నది ఉన్నట్టుగానే పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడైతే చూసారా, మొత్తానికి ఈ పలావ్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఒక గ్లాస్ బియ్యంతోటి తినాలనిపించినప్పుడు ఇలా మనం ఇంట్లో ఉన్న వాటితోటి ఇలాగని చేసుకుంటే నార్మల్ బియ్యంతోటి కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఈ బియ్యంతోటి ఏంటంటే ఎప్పుడో ఒకసారి కాబట్టి చాలా స్పెషల్‌గా ఉంటుంది. పలావ్ కానీ బిర్యానీ కానీ తిన్నామన్న ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. లేకపోతే ఎప్పుడు మనకి రోజు డైలీ వారు వాడుకునే బియ్యం అయితే వాటితో కూడా చేసుకున్నా బాగానే ఉంటుంది. స్పెషల్‌గా ఉంటుందన్నమాట. ఇలా పొడవుగా దూదిలాగా మెత్తగా ఉంటాయి కదా. ఒకటైతే చెప్పడం అయితే మర్చిపోయాను. ఇందులో అయితే కలర్ కూడా యూజ్ చేయలేదనమాట. నేను కలర్ కూడా వేయలేదు. ఈ టమాటాలతోటి ఉల్లిపాయలతోటి ఇలా రెడ్డిష్గా చూడండి, గోల్డెన్ కలర్ తోటి ఈ పలావ్ అయితే చాలా బాగా అయితే వచ్చిందనమాట. చాలా పొడి పొడిగా. ఈరోజైతే ఈ సండే స్పెషల్గా మా ఇంట్లో ఇలా చికెన్ కర్రీ అలాగే ఈ ఉన్న వాటితోటి ఈ పలావ్ అయితే చేశాను. చాలా టేస్ట్గా చాలా బాగుందనమాట. మధ్యాహ్నం కల్లా ఇవన్నీ రెడీ చేశాననమాట. అప్పటికి నా మనసు హాయిగా అనిపించింది. హ్యాపీగా తినేసాం. ఇంతేనండి వీడియో.